హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆరోగ్యానికి కొన్ని ఆయుర్వేద చిట్కాలు మరియు అందానికి బ్యూటీ టిప్స్ను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని, అలాగే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. బ్యూటీ పార్లర్కు వెళ్లకుండానే కాంతివంతమైన తెల్లటి చర్మం కోసం, అలాగే జుట్టు ఒత్తుగా పెరగడానికి, తెల్ల జుట్టు నివారించడానికి, అదేవిధంగా వందేళ్ల ఆరోగ్యం కోసం కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది ముఖం పైన నల్లటి మచ్చలు వస్తుంటాయి. అలాంటి వారు అరటిపండు గుజ్జులో ఒక స్పూన్ పెరుగు, ఒక స్పూన్ శనగపిండిని కలిపి పేస్ట్ లాగా తయారు చేసి మీ ముఖానికి అప్లై చేసి పదహైదు నిమిషాల తర్వాత కడిగేయండి. వారానికి రెండుసార్లు ఈ చిట్కా పాటించండి. ముఖం పైన నల్లటి మచ్చలు తొలగిపోయి మీ ముఖం అందంగా కనిపిస్తుంది. మనలో చాలామంది తెల్లగా కావాలని కోరుకుంటారు. ఎన్ని ఫేస్ ప్యాక్ క్రీమ్స్ వాడినా సరే ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాంటి వారు నువ్వుల నూనెలో కొంచెం మెంతి పిండి, అలాగే రోజ్ వాటర్ని కలిపి మీ ముఖానికి అప్లై చేయండి. వారానికి ఒకసారి ఈ బ్యూటీ టిప్ పాటించండి. నాలుగు వారాల్లోనే మీ చర్మం తెల్లగా మెరిసిపోతుంది. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే ఒక స్పూన్ తేనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని వేసి మీ ముఖానికి అప్లై చేసి పదహైదు నిమిషాల తర్వాత కడిగేయండి. తక్షణమే మీ ముఖం మెరిసిపోతుంది. మీ ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. ప్రస్తుత రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కీళ్ళ నొప్పులతో అలాగే నడుము నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్న చోట మర్దన చేయండి. కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయి. జీర్ణ సమస్యతో బాధపడేవారు వేయించిన ధనియాలను తినండి. గ్యాస్ సమస్యలు తొలగిపోతాయి. తులసి ఆకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రతిరోజు రెండు తులసి ఆకులను తింటే జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. తులసి ఆకులను తింటే జీవితంలో క్యాన్సర్ ఏర్పడకుండా ఉంటుంది. ముఖం పైన మొటిమలు ఉన్నవారు <clears throat> రెండు రోజులకు ఒకసారి కలబంద గుజ్జుతో ముఖాన్ని మర్దన చేయండి. ఒక్క వారంలోనే పింపుల్స్ అన్నీ తొలగిపోతాయి. మనలో చాలామందికి మెడ నల్లగా ఉంటుంది. అలాంటి వారు ఒక స్పూన్ బియ్యం పిండిలో కొంచెం పంచదార అలాగే కలబంద గుజ్జును వేసి పేస్ట్ లాగా తయారు చేసి మెడకు ఐదు నిమిషాలు మర్దన చేయండి. మెడపైన నలుపు తొలగిపోయి తెల్లగా కనిపిస్తుంది. అలాగే నల్లటి మచ్చలపైన ఉల్లిపాయ ముక్కతో మర్దన చేస్తే ముఖం పైన నల్ల మచ్చలు తొలగిపోతాయి. షుగర్ సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు కొన్ని నువ్వులను తినండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. బెల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరంలో రక్తం లేని వారు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. త్వరగా రక్తం పెరుగుతుంది. ప్రతిరోజు బెల్లం తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. ఆడవారికి పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటి అలాగే రక్తస్రావం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు పంచదార లేకుండా నిమ్మరసాన్ని తాగండి. పీరియడ్ సమయంలో కడుపు నొప్పి రాకుండా రక్తస్రావం తగ్గుతుంది.